శాలువ ఇచ్చారు కదా శంకరు.
Girls high school head master గారు మేడం వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నా.
బాలాజీ గారిని, శాసనసభ్యుల వారిని అందరినీ కూడా వేదిక వద్దకి సాదరంగా ఆహ్వానించవలసింది కోరుతున్నాం. అదేవిధంగా ఛాంపియన్షిప్ కి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యుల వారు వేదిక వద్దకు రావాల్సి
రావాల్సిందిగా కోరుచున్నాం సార్. గుల్లా ప్రసాదరావు గారు, ఏలూరు జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు, అథ్లెటిక్స్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం సార్. గారు, ఏలూరు జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ట్రెజరర్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అక్కిశెట్టి చందు గారు, ex corporator association president sir, మిమ్మల్ని కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు ఏలూరు జిల్లా కిడ్స్ అథ్లెటిక్ పోటీల్లో పాల్గొంటున్న పిల్లలందరికీ కూడా నా దీవెనలు ముందుగా. అలాగే ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అలాగే తల్లిదండ్రులందరూ కూడా ఏదైతే పిల్లలు బాగుండాలి, ఆటల్లో రాణించాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఉత్సాహంతో వాళ్ళందరినీ తీసుకొచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి వీరభద్రరావు నాకు 1981 మా నాన్నగారు అప్పుడు రాజకీయాల్లోకి మున్సిపల్ చైర్మన్ గా వచ్చినప్పుడు జిల్లా వీరభద్రరావు హెడ్ మాస్టర్ కింద నాకు పరిచయం. అప్పటి నుంచి ఎప్పుడు వరకు కూడా ఎప్పుడు గురువు గారండి గురువు గారండి అంటాం. కాకల తిరిగిన కురువృద్ధుడి కింద లెక్క. అందరినీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ రంగంలో వాళ్ళు అన్నా ఆయనకి పరిచయం లేని వాళ్ళు ఎవరూ ఉండరు. ఎందుకంటే వాళ్ళ 88 అంటే 45, అప్పటికి ఇంకో 30 అంటే నేను చిన్నపిల్లలు, నాకు 16 ఏళ్ళు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కనిపించినా ఆప్యాయతంగా పిలుస్తుంటారు. మా అన్నగారిని కానీ మా ముగ్గురు అన్నదమ్ములు కూడా ఆయనకు బాగా పరిచయం. మరి ఇవాళ ఆయన జన్మదినం జరుపుకుంటున్నందుకు నాకు కూడా ఆనందంగా ఉంది. ఈ సభలో ఆయన జన్మదినాన్ని పురస్కరించి ఈ సభలో నేను పాల్గొంటున్నట్టు నాకు ముందుగా తెలియదు, ఇక్కడికి వచ్చేసరికి తెలిసింది. నాకు చాలా ఆనందంగా ఉంది మా గురువు గారి జన్మదిన వేడుకల్లో పాల్గొంటున్నందుకు. అలాగే పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా స్పోర్ట్స్ అనేది సెపరేట్, అంటే మనకి శరీరంలో ఒక అవయవం ఎంత అవసరమో స్పోర్ట్స్ అనేది ప్రతి మనిషికి కూడా తప్పనిసరిగా అది ఒక వ్యాయామం లాంటిది. చిన్నప్పటి నుంచి కూడా అదేదైతే మనకు అలవాటు పడద్దో తెలివితేటలు పెరుగుతాయి, క్రమశిక్షణ పెరుగుద్ది, ఉత్సాహంగా ఉంటారు పిల్లలు. దాంట్లో అందరూ కూడా స్పోర్ట్స్ లో ఎవరైతే పాల్గొంటారో ఇవన్నీ కావాలి. మనం ఉత్సాహంగా ఉన్నప్పుడే మనం బాగా చదువుకుంటాం, మనం అభివృద్ధిలోకి వెళ్తాం.
మరి దీన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ లో రావాలనేది చాలా మంది ఆలోచించరు. కానీ రాను రాను ఇదివరకు ఎందుకంటే మా చిన్నప్పుడు అసలు స్పోర్ట్స్ మీద అంత అవగాహన ఉండేది కాదు, అంత ఇది కూడా ఉండేది కాదు. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా అనేక మంది కోచ్లు వచ్చారు, అనేక మంది దాని మీద శ్రద్ధ పెట్టి వ్యయం అవుతున్నా కూడా పిల్లల్ని పలానా దాంట్లోకి రాణించడానికి తీసుకురావడానికి అనేది అందరూ కూడా కృషి చేయటం వల్ల ఇవాళ స్పోర్ట్స్ అనేది ప్రతి ఒక్కరికి కూడా కామన్ థింగ్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా జీవన ప్రమాణంలో వాకింగ్ కానించి ప్రతిదీ కూడా స్పోర్ట్స్ కిందకి దాన్ని కూడా ప్రతి మనిషి జీవితంలో అది ఒక అలవాటు కింద అలవర్చుకున్నారు. అది చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే పిల్లలు కూడా రేపు భవిష్యత్తులో మంచిగా రాణించాలంటే చిన్నతనం నుంచే వాళ్ళు ఆటల్లో పాల్గొంటున్నప్పుడు వాళ్ళకు కూడా రేపు రాబోయే రోజుల్లో ఏదైనా కాంపిటీషన్స్కి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఈ ఏదైతే అలవాటు ఉందో ఈ అలవాటుని వాళ్ళు అది అలవాటుగా చేసుకుని దాంట్లో రాణించడానికి అవకాశం ఏర్పడుద్ది. మరి పిల్లలందరినీ కూడా చాలాసేపు నుంచి ఎండలో కూర్చోబెట్టారు. మరి వాళ్ళందరికీ కూడా మంచినీళ్ళు అవసరం అవుతాయేమో అని నేను అనుకుంటున్నా. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళకు కూడా ఎండలో ఉన్న డి విటమిన్ పనిచేస్తుంది. పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా మీ అందరూ కూడా ఈ ఆటల్లో పాల్గొనాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా గెలవాలన్న కాన్సెప్ట్ తోనే ఈ ఆటలను ఆడాలి. భవిష్యత్తులో మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేటట్టుగా అథ్లెటిక్స్ లో ఇప్పుడు ఏదైతే మీరు కిడ్స్ గా పాల్గొంటున్నారో ఈ మీ జీవితాంతం గుర్తుండిపోయి రేపు భవిష్యత్తులో మన రాష్ట్రం తరఫున మీరు మొట్టమొదటి స్థానం సంపాదించే వాళ్ళు ఇందులోనే ఉండాలని మనసు.
కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం అనంతరం క్రీడలు ప్రారంభించబడుతుంది. కాబట్టి కొద్దిగా మరి క్రమశిక్షణగా విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు ఉండవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా బౌరవతి బాలాజీ గారు శాలువాతో సత్కరించవలసింది కోరుతున్నాం. బాబురావు గారు పశ్చిమ గోదావరి జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ట్రెజరర్ అయినటువంటి, అదేవిధంగా ఐ రమేష్ గారు పీఈటీ అసోసియేషన్ సెక్రటరీ, వారు కూడా శాలువాతో సత్కరించవాలని కోరుతున్నాం. అదేవిధంగా జిఎస్ఎస్ పవన్ గారు, అక్బర్ గారు, ఏలూరు జిల్లా వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి మరి అక్బర్ గారు, అదేవిధంగా Sahil Babu national record holder.
క్లాప్స్ కొట్టండి.
మరి ఈ స్టూడెంట్స్ తయారు చేసి అనేకమైనటువంటి జాతీయ క్రీడల్లో మరి వారు మెడల్స్ సాధించడం జరిగింది. వీరికి శిక్షణ ఇచ్చినటువంటి దేవరపల్లి ప్రసాద్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. మంచి మైబాబు గారు, మన చీఫ్ గెస్ట్ అయినటువంటి శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారి చేతుల మీదుగా వీరందరికీ ఐడి కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. సంజయ్, నిహాల్, సంజయ్.
ఇప్పుడు మన బర్త్డే బాయ్ చెప్పండి. Happy birthday to you, happy birthday to students. Come on, give a big clap. Students, come on, come on, give a big clap. Once again, once more, once more. శాలుతో సత్కరించుకుంటున్నారు. ఒకసారి Seenu, come on, come on. Athletic association అయినటువంటి ట్రెజరర్ సచిన్ గారు, Shahil Babu. Big happy birthday to you, happy birthday to you, happy birthday to you master Jalla Veerabhadrarao garu. Come on students, thank you. అదేవిధంగా మన శాసనసభ్యుల వారి చేతుల మీదుగా
సార్ ఇంకా
ఒకసారి కప్పేయండి.
సార్.